అనకాపల్లి జిల్లా నర్సీపట్నం మళ్ళీ తెరపైకి సెంటినరీ బాప్టిస్ట్ సిబిసి చర్చి కోట్లలో ఆర్థిక వ్యవహారాల అవకతకలు. ప్రశ్నించిన వారిపై భౌతిక దాడులకు, అత్యాయత్నంకు పాల్పడుతున్న సెంటినరీ బాప్టిస్ట్ చర్చి కార్యవర్గ సభ్యులు. అక్రమాలు, అవినీతి, ఏకఛత్రాధిపత్యంతో నియంతగా వ్యవహరిస్తున్న కార్యవర్గం. ఒకే కుటుంబానికి చెందినవారే సంఘ సభ్యులకు తెలియపరచకుండా కార్యవర్గం ఏర్పాటు. చర్చిలో భక్తులు సమర్పిస్తున్న కానుకలు చర్చి అకౌంట్లో వేయకుండా రెండు కోట్లకు పైగా స్వాహా చేస్తున్నరంటూ ఆరోపణ. ఎలాంటి ఆడిట్, జవాబుదారి గాని, లెక్కలు గాని, బిల్లులు గాని, ఓచర్లు గాని లేకుండా ఇష్టమొచ్చినట్లు వ్యవహరిస్తున్న కార్యవర్గం. ప్రజాఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో ఆర్డీఓకు బాధితుడు ఉడతపల్లి జానకిరామ్ (జాన్) ఫిర్యాదు. నర్సీపట్నంలో ప్రసిద్ధి చెందిన సెంటినరీ బాప్టిస్ట్ చర్చికి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల్లో అవకతవకలు జరుగుతున్నాయని విచారణ జరపాలని పిటిషనర్ ఉడతపల్లి జానకిరామ్ (జాన్) ప్రజాఫిర్యాదుల పరిష్కార వ్యవస్థలో ఆర్డీఓకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితుడు జాన్ మాట్లాడుతూ ఆదివారం చర్చిలో జనరల్ బాడీ నిర్వహిస్తుండగా చర్చిలో భక్తులు సమర్పిస్తున్న కానుకలు, కోర్టు కేసుల్లో ఉన్న స్థలాలకు సంబంధించి అవతల వ్యక్తులతో కుమ్మక్కై దేవాలయానికి సంబంధించిన కానుకలు సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారని ప్రశ్నించగా సెంటినరీ బాప్టిస్ట్ చర్చి అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న నవీన్ కుమార్ బబ్బు, నెల్లూరు నిచ్చల్ రాజన్, కె రంజిత్ కుమార్, చొప్ప రోహిణి రోజ్, జాజీ, నెల్లూరి క్లారా డయానా, షైనీ అనేవారు మూకుమ్మడిగా నాపై అత్యాయత్నం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తరచుగా చర్చ్లో జరుగుతున్న అక్రమాలు, అవినీతి, ఏకఛత్రాధిపత్యం, నియంత వ్యవహారంను ప్రశ్నిస్తుండడంతో తనను ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో దాడి చేశారని అన్నారు. వీరిపై చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు, ఆర్డీఓకు, పట్టణ పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. గతంలో కూడా పోలీసు వారు వీరిపై చర్యల్లో భాగంగా అప్పటి ట్రెజరర్ పిల్లి దేవానంద్ పది సంవత్సరాల నుండి చర్చి అభివృద్ధి కొరకు భక్తులు సమర్పిస్తున్న చర్చి ప్రజాధనాన్ని రెండు కోట్లకు పైగా తన ఇంటికి తీసుకెళ్లి చర్చి పేరున ఉన్న అకౌంట్లో వేయకుండా ఈ మొత్తం సొమ్ముతో రకరకాల వ్యాపారాలు నిర్వహించి చర్చికి నష్టం కలిగించారని ఆరోపించారు. సెంటినరీ బాప్టిస్ట్ చర్చి పెద్దలుగా చెప్పుకుంటున్న వారు సంఘానికి వచ్చే కానుకలను దుర్వినియోగపరుస్తున్నారని గత సంవత్సరం అప్పటి ట్రెజరర్ పిల్లి దేవానంద్ ఎటువంటి రికార్డులు మైంటైన్ చేయకుండా ఇంటి దగ్గరే పది సంవత్సరాలు ఉంచుకొని ప్రజలు సమర్పించిన కానుకలను దుర్వినియోగం చేశారని ఫిర్యాదు చేయగా పోలీసుల సమక్షంలో కేవలం యాభై ఐదు లక్షలు మాత్రమే అకౌంట్లో జమా చేశారన్నారు. మిగతా సొమ్ము ఒక కోటి తొంభై ఐదు లక్షలు ఇంకా వేయాల్సి ఉండగా సంఘ పెద్దలుగా చెప్పుకుంటున్న వారందరూ కుమ్మక్కై నగదును బ్యాంకులో జమ చేయలేదని ఫిర్యాదు చేశారన్నారు. చర్చికి భక్తుల సమర్పిస్తున్న కానుకలకు ఎలాంటి ఆడిట్, జవాబుదారి గాని, లెక్కలు గాని, బిల్లులు గాని, ఓచర్లు గాని, తీర్మానాలు లేకుండా ఇష్టమొచ్చినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
నవీన్ కుమార్ కుటుంబ సభ్యులు పది మందితో కలిసి నిర్ణయాలు తీసుకోవడం తప్ప సంఘానికి ఇంతవరకు వివరాలు తెలియజేయలేదన్నారు. ఇందులో భాగంగా పదేళ్లుగా నిర్వహిస్తున్న సండే స్కూల్, యూత్ కానుకలు, విబిఎస్ కానుకలు, లక్కీ డిప్ కానుకలు, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధులు వరకు అనేక కార్యక్రమాలు ద్వారా వారి వద్ద నుండి వసూలు చేస్తున్న డబ్బును సంఘ పెద్దలుగా చెప్పుకుంటున్న వ్యక్తులు నెల్లూరు రాజా నవీన్ కుమార్, బబ్బు, సండే స్కూల్ టీచర్గా వ్యవహరిస్తూ పిల్లల సొమ్ము కాజేస్తున్న వయోల లిలియన్ గవర్నమెంట్ టీచర్, ఎటువంటి రికార్డులు మైంటైన్ చేయకుండా అడ్డగోలుగా దేవుడు పేరు చెప్పి కానుకలు తస్కరిస్తున్నారని అన్నారు. కానుకలకు సంబంధించి రికార్డులన్నీ కూడా నాలుగు వందల యాభై మంది సంఘ సభ్యులకు పూర్తి స్థాయిలో లెక్కలు అప్పగించి ఈ సొమ్మును కూడా చర్చి అకౌంట్లో జమ చేయించాలని కోరారు. తనపై దాడి చేసి గాయపరిచిన వారిని తక్షణమే అరెస్టు చేయాలని, ఈ సంఘటనపై నర్సీపట్నం టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, చర్చిలో జరుగుతున్న ఆర్థిక అవకతవకలపై పూర్తిస్థాయి రెవెన్యూ విచారణ, పోలీస్ విచారణ జరిపి తన ప్రాణాలకు రక్షణ కల్పి.
ఉంది, అందరికీ ఉంది. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఆ బోర్డు సెంటర్ అక్కడ ఏంటంటే సాల్మన్ రాజు గారు స్థలాలు కబ్జా చేశారని చెప్పేసి అందించాను, అందరికీ తెలిసిందే. ఆ స్థలం మాయ కాదంటారా? కాబట్టి ఉండండి, అయినా ఉండండి, మీరు మా మధ్యలో మాట్లాడకండి, మీరు మా మధ్యలో మాట్లాడకూడదు. మీరు అదే తప్పు, అదే తప్పు సార్. మీరు ఉండండి, ఆ పాయింట్ ఫస్ట్ పాయింట్ అయిపోయింది.
చెప్పారు, సబ్జెక్ట్ ఏంటి చెప్పాలి? చెప్పారా?
ఉండండి, రెండో పాయింట్, రెండో పాయింట్ చేద్దాం. మీరు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడలేదు కదా. అదొకటి. అప్పటి నుంచి ఇప్పటి వరకు లక్షల లక్షలు మన సంఘంలో వేసినటువంటి డబ్బు అంతా జాజినాథ్ గారు కూడా అందరికీ డబ్బులు ఇచ్చారు కోర్టుకి వెళ్ళమని. నా సంగతి ఫస్ట్ చేస్తాను. రెండోది పాస్ ఎక్స్టెన్షన్ అనేది ఎప్పుడు కూడా పాస్టర్ గారికి ఎక్స్టెన్షన్ చేయాలి, బాడీ కాదు. మిమ్మల్ని పెట్టారు బాడీ మీకు మీకు ఏర్పాటు చేస్తున్నారు. అప్పుడు గొడవలు పెట్టి ఏడికే తాను అన్వేషణ ద్వారా ఒక్క సంవత్సరం అని చెప్పేసి బ్రతిమలాడారు. ఏ మీరు మర్చిపోయారా? అది తప్పు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీకు సంబంధం లేదు, మీకు హక్కు లేదు, ఏమీ లేవు. ఇదే జనరల్ ఇందులో ఇరవై మంది, ఇరవై రెండు మంది, ఇరవై మంది మీరు మీకు ఏర్పాటు చేసి మీరే ఏర్పాటు చేసి దౌర్జన్యంగా ఏర్పాటు చేస్తున్నారు. మీ నిర్ణయం తీసుకున్నవాడు ఈ నిర్ణయాలు అందులో జనరల్ బాడీ రాయకూడదు. బయట మా బాడీలో ఏం కదా, మేము కదా, వాళ్ళందరి దగ్గర సంతకాలు సేకరించండి.
మీరు రూల్స్ అవునండి మరి మీరు
సేకరించి అప్పుడు మీరు ఇంప్లిమెంటేషన్ చెయ్యండి. ఇప్పుడు త్వరగా అన్నారు ఏంటి అంటే అది ఇద్దరా ముగ్గురా మీరు దౌర్జన్యంగా పెట్టుకున్నారా, ఎలా పెట్టుకున్నారా, దానికి ఒక ఆథరైజేషన్ చేసి రండి.
నా పేరు యు జానకీరామ్, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సంఘ సభ్యుడినండి.
నేను పూర్వం నుండి కూడా నా తల్లిదండ్రుల నుంచి కూడా సంఘ సభ్యుడిగా ఇందులో మిషనరీ వాళ్ళు విడిచి వెళ్ళినటువంటి చర్చిలో మేము ప్రార్థనలు ఆరాధనలు చేసుకుంటూ ఉంటున్నాము. ఈ చర్చికి సుమారు నాలుగు వందల యాభై మంది సంఘ సభ్యులు సార్వత్రిక సంఘంగా ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇందులో ఆరాధించుకోవడానికి వస్తారు. తర్వాత ఏంటంటే ఆ వ్యాపారం చేసుకునే వాళ్ళు, ఉద్యోగం చేసుకునే వాళ్ళు అందరూ కూడా ఇందులో ఆరాధించుకుంటూ ఉంటారు. అయితే ఇది పది పదిహేను సంవత్సరాల నుండి ఈ చర్చికి ఒక రిజిస్ట్రేషన్ కానీ, ఒక బైలా కానీ, ఒక కాన్స్టిట్యూషన్ కానీ ఏమీ లేదు. ఇందులో కొంతమంది ఏంటంటే ఏకఛత్రాధిపతిగా ఇది మిషనరీ వాళ్ళు మాకు రాసి ఇచ్చారు అని చెప్పేసి ఆ ఈ బుల్లి మాటలు మాట్లాడుతూ ఆ వచ్చిన భక్తుల ద్వారా వచ్చినటువంటి కోట్ల రూపాయలు కూడా ఈ చర్చికి పూర్వం ఒక అకౌంట్ ఉంటే ఆ అకౌంట్ లో వెయ్యకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇంటికి పట్టుకుపోయి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఈ విషయంపై లాస్ట్ టైము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఈ స్థలాలు కూడా స్థలాలు కూడా కోట్ల రూపాయలు విలువ గల స్థలాలు మిషనరీ వాళ్ళవి, అవి వీళ్ళు ఏంటంటే కబ్జా చేసి వీళ్ళు ఆ వీళ్ళు దోచుకోవాలన్న ఆలోచనతో కుట్రలు పన్ని నేను ప్రశ్నిస్తున్నానని చెప్పేసి ఆ గత పద్నాలుగో తారీఖు ఆ ఆదివారం ఒంటి గంట ముప్పై నిమిషాలకు నన్ను దాడి చేశారు ఈ చర్చిలో. ఏమని అంటే ఆ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏ సంఘ సభ్యులు అభిప్రాయం లేకుండా ఆ ఆ వాళ్ళ కాళ్ళే నిర్ణయం తీసేసుకొని వాళ్ళ కాళ్ళే బాడీ ఏర్పాటు చేసేసుకొని ఆ చేసి ఏం చేస్తున్నారని అంటే ఆ నిర్ణయాలు తీసేసుకొని మేమే చలామణి అయిపోతామని చెప్పేసి ఈ భక్తులందరినీ ఏం చేస్తున్నారంటే మిస్యూజ్ చేస్తున్నారు. నేను వెళ్ళి అడిగాను, నేను మీరు నిర్ణయాలు ఎలా పడితే అలా తీసేసుకోకూడదు, దీనికి ఒక బైలా ఉంటుంది, దీనికి ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది, అవన్నీ పక్కాగా చేసి మీరు ఇక్కడ నిర్ణయాలు తీసుకోవాలి తప్ప మీ ఇష్టం వచ్చినట్టు వ్యవహారం చేస్తే మాత్రం మేము ఖండిస్తున్నామని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉంటే ఇందులో ప్రథమంగా ఈ నెల్లూరు రాజ నవీన్ కుమార్ సన్ ఆఫ్ రాజన్ అనే వ్యక్తి, తర్వాత నిశ్చల్ రాజన్ రా ఆయన, ఆ కె రంజిత్ కుమార్ అనే వ్యక్తి, ఆ రోహిణి రోజ్ అనే వ్యక్తి, క్లారా డైనే డయానా అనే వ్యక్తి నన్ను బలంగా ఓ పది కుర్చీలతో గిందర పడిచి తొక్కేసి ఈ ఈ కడుపు మీద అయితే తొక్కేసి బుర్ర మీద కొట్టి నాకు రక్తం కార్చేటట్టుగా నేను పోలీస్ స్టేషన్ కి కూడా నేను తప్పించుకొని పారిపోవడం జరిగింది. అయితే ఈ విషయం మీద ఆ సిఐ గారు దర్యాప్తు జరుగుతుంది, ఇంకా దర్యాప్తు జరుగుతూ ఉంది, ఇంకా ఆ ఏమి విషయం చెప్పలేదు, సిఐ గారు నోటీస్ లో ఉంది ఇది. అయితే ఈ రోజు పీజీఆర్ఎస్ ఆ ఆర్డీఓ గారి దగ్గరికి నేను వెళ్ళాను. వెళ్ళి నా పరిస్థితిని వివరించుకున్నాను. నన్ను దాడి చేసి హత్యా ప్రయత్నం చేసి నన్ను చంపేస్తానని చెప్పేసి నన్ను బెదిరిస్తూ ఉన్నారు. ఇప్పటికీ కూడా ప్రశ్నించేవాడు ఈయన్ని తీసేస్తే ఇంకెవడో కూడా మనల్ని ఏం మాట్లాడు అని చెప్పేసి వాళ్ళు అహంతో నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నారు. కాబట్టి తమ నా యందు దయించి, నా కుటుంబం యందు దయించి నాకు రక్షణ కల్పించి న్యాయం చేయవలసిందిగా ఈ ఈ దౌర్జన్యం చేసే వాళ్ళని వాళ్ళ తాలూకా ఈ ఈ సంఘం తాలూకా రిజిస్టర్లు కానీ, ఒక ఆడిట్లు కానీ, లేకపోతే బిల్లులు కానీ, ఏ కాగితాలు కళాలు లేకుండా వీళ్ళు గుడ్డు గుడ్డుగా వ్యవహరించుకుంటూ వచ్చిన సంఘ సభ్యులు ఎవరన్నా అడిగితే వాళ్ళని దాడి చేసి వాళ్ళని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఈ విషయం మీద తమరు దృష్టిలో పెట్టుకొని సంఘం అభివృద్ధి కొరకు ఇస్తున్నట్టు కానుకలు ఇస్తున్నటువంటి అన్ని మీరు మీరు దయచేసి మీరు దృష్టిలో పెట్టుకొని సమగ్ర దర్యాప్తు చేసి నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నటువంటి వీరిని అందరినీ కూడా మీరు కంట్రోల్లో తీసుకొని నాకు న్యాయం చేస్తారని కోరుతున్నాను. నమస్తే. ఇదే విషయం మీద నేను ఆ వైజాగ్ అనకాపల్లి ఆ ఎస్పీ గారికి నేను ఆ కంప్లైంట్ పెట్టడం జరిగింది. కంప్లైంట్ పెట్టిన మరుక్షణం ఆ నర్సీపట్నం కన్సల్ట్ సిఐ గారికి ఈ కేసు మీద పంపించిన తర్వాత వీళ్ళందరినీ దర్యాప్తు చేసి చేసి యాభై ఐదు లక్షల రూపాయలు పాత అకౌంట్ లో దగ్గరుండి వేయించడం జరిగింది. దీనికి రిమైనింగ్ కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు సుమారే ఇవ్వాల్సి ఉంది ఉంది ఇప్పటికీ దానికి జవాబు దివాని ఏమీ లేదు. అయితే నేను ఆ విషయం మీద కూడా నేను అడిగాను. అడిగితే నన్ను నీకెందుకురా అని చెప్పేసి నన్ను దౌర్జన్యం చేసి చంపాలని చూస్తున్నారు. రెండు, ఈ సైట్ల ఈ సైట్ల విషయంలోనైతే వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే ఈ ఈ కమిటీ ఇప్పుడు నేను చెప్పిన సభ్యులు ఏం చేస్తున్నారు అని అంటే మొత్తం దొంగ రిజిస్ట్రేషన్ చేసేసుకొని దొంగ రిజిస్ట్రేషన్ చేసేసుకొని కోట్ల రూపాయల్ని లాక్ లాక్కొని ఇచ్చేద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీద మీరు సమగ్ర దర్యాప్తు చేసి న్యాయం చేస్తారని కోరుతున్నాను. ఈ సంఘంలో సుమారు నాలుగు వందల యాభై మంది సంఘ సభ్యులు ఉన్నారు.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.